నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే కానీ BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క డబుల్ బెడ్రూం ఇల్లు ఎవరికి రాలేదని MLA జి మధుసూదన్ రెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఫర్దీపూర్, నెల్లికొండి, నంద్యాల ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ మనకు మంచి రోజులు వచ్చాయని, మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారని అన్నారు. అలాగే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వంశీచంద్ రెడ్డిని గెలిపించాలని ఆయన ఓటర్లను కోరారు.
ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పిండా లేదా? ఖచ్చితంగా నేను కూడా మాటిస్తున్నా మీకు, ఎక్కడ వెనకకు తగ్గేది లేదు. ఇది పాలమూరు వాళ్ళ మీద మాట ఇచ్చిన వాళ్ళం, బయట వాళ్ళం కాదు. పాలమూరు మన మన ముఖ్యమంత్రి ఏ ఊరు? పాలమూరు బిడ్డ. మాట ఇచ్చిందంటే వెనక పోయే ప్రసక్తే లేదు, వెనుక పోయే ప్రసక్తే లేదు. ఆ మాట ప్రకారం ఆగస్టు పదిహేనో తారీఖు లోపు మీకు ఖచ్చితంగా ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీర్థమని కూడా మీకు ఈ సందర్భంగా మాట ఇస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈరోజు అమల్లోకి తీసుకొచ్చినాం. గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాన్ని టీఆర్ఎస్ వాళ్ళు మూలకేస్తే మనం దాన్ని తీసుకొచ్చి ఈరోజు పది లక్షలు ఖర్చు అయినా ఎవరికైనా మీరు ధైర్యంగా ఉండండి. ఎంత పెద్ద రోగం వచ్చినా ప్రైవేటు దవాఖానాలలో చూపిస్తాం, పది లక్షలు ఖర్చు అయినా అది ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఆ ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పినాం. చెప్పిన విధంగానే ఈరోజు కరెంటు ఉచితంగా ఇస్తున్నాం, అందరికి అమల్లోకి వస్తుంది. బిల్లులు ఇస్తుండొచ్చు మీకు, కానీ మీరు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదు. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. మీకు ఎవరైనా బిల్లు కట్టమని చెప్తే మా ఎమ్మెల్యే గారు చెప్పిర్రు, మేము బిల్లు కట్టాల్సిన అవసరం లేదని బాగా చెప్తాగా మీరు బాగా చెప్తాగా కరెంటు వాళ్ళకి చెప్పాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. కాకుండా ఈరోజు ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్లతో పాటు ముఖ్యంగా ఆ రోజు చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీ పథకాలు అమల్లోకి తీసుకొస్తాం, ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్పినాం. ఈరోజు ఆ విషయం ఆ విధంగా ముందుకు వెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఆర్టీసీ బస్సుల మహిళలు, ఇక్కడ మహిళా తల్లులు చాలా మంది ఉన్నారు, మీకు అందరికీ కూడా తెలుసు. చెప్పినాం ఆ రోజు మీకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తాం.
కల్పిస్తామని అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే మేము ఏడో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే, డిసెంబర్ ఏడో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే మన పాలమూరు బిడ్డ, మనందరి అభిమాన నాయకుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ ఏడో తారీఖు ప్రమాణం చేసిండు. తొమ్మిదో తారీఖే ఆర్టీసీ బస్సుల మహిళలకు ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నాం. ఈ రోజు ఉంద్యాల నుంచి మీరు ఆత్మకూరు పోయినా, పాలమూరు పోయినా, పట్నం పోయినా ఒక్క రూపాయి టికెట్ పెట్టకుండా ఆర్టీసీ బస్సులలో ఉచితంగా మహిళలు ప్రయాణం చేస్తున్నారా లేదా? చేస్తుర్రా లేదా? అది ఎవరిచ్చిర్రు? అది కాంగ్రెస్ ఇచ్చింది. రైతుల రుణమాఫీ ఒక్క రూపాయిన చేసినామా మోడీ గారు? మీరు బీజేపీ వాళ్ళు, కమలం పువ్వులు ఈరోజు బయలుదేరి వచ్చారు కదా, రైతులు ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారు, వారికి ఒక్క రూపాయి అన్న మా మాఫీ చేసినామని ఈ సందర్భంగా అడుగుతున్నా. ఈరోజు నేను అడుగుతున్నా, ఒక్క రూపాయి నువ్వు మాఫీ చేసినావా? ఈరోజు బీదోళ్ళకి ఇండ్లు కట్టిస్తానని చెప్పిండు మోడీ గారు. ఏడున్నాయి వాళ్ళ బీజేపీ వాళ్ళ ఇండ్లు ఏడున్నాయి? ఈరోజు ఉంద్యాల ఇండ్లు లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు కదా. ఒక్క రోజైనా బీజేపీ వాడు వచ్చి ఈ ఊర్లో ఇల్లు ఎవరెవరికి ఇండ్లు లేవని ఒక్క రోజైనా వచ్చిపోయినా? ఈ ఊర్లో ఏదైనా ఆపద ఉంటే వచ్చిపోయిండా? ఒక్క రోజైనా బీజేపీ వచ్చి పలకరించిన తల్లి ఈ రోజు బయలుదేరి వచ్చి ఈ రోజు బయలుదేరి వచ్చేసి మేము ఆడ గుడి కట్టినాము, రాముని పేరు చెప్పేసి రాజకీయాలు చేస్తున్నారు. మన ఊర్లో లేదా గుడి? దేవుడు లేడా మన దగ్గర? దేవుడు ఏడుండాలి? గుడిలో ఉండాలి. భక్తి ఏడు ఉండాలి తల్లి? భక్తి మన మనసులో ఉండాలి, భక్తి మన మనసులో ఉండాలి. కానీ బీజేపీ దేవుని తీసుకొచ్చేసి రోడ్ల మీద పెట్టి రాజకీయాలు చేస్తున్నారు. చెప్ప చేయాల్సిన పనులందు మర్చిపోవద్దు తల్లి. బ్యాలెట్ పేపర్ల సీరియల్ నెంబరు, బ్యాలెట్ పేపర్ల రెండో నెంబరు మనది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఒకప్పుడు ఈ గ్రామము కాంగ్రెస్ పార్టీకి పెట్టింది కంచుకోట. ఇప్పుడు కూడా నాకు ఆ నమ్మకం ఉంది, రేపు ఎంపీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లేసి మన అభ్యర్థి వంశీ చంద్రెడ్డిని మీరందరూ గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్! పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలన్నా, రెండు లక్షల రుణమాఫీ కావాలన్నా అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయితేనే చేస్తుంది. కాబట్టి ఆలోచన చేయండి. ఈ ఊర్లో రోడ్లు వేపియాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. మీ ఊరు చెరువుల నీళ్లు నింపాలన్నా అది కాంగ్రెస్ పార్టీ అయితేనే చేస్తుంది. ఇక్కడ ఏ అభివృద్ధి చేయాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. రేపు కొత్త కరెంట్, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలన్నా, కొత్త పెన్షన్లు ఇవ్వాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. అది నేనైతేనే చేయగలుగుతా. ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఉన్నా, పైన మన ముఖ్యమంత్రి ఉన్నాడు, మన పాలమూరు బిడ్డ ఉన్నాడు. నేను ఉందాలో అన్నా మనకు పెద్ద ఎత్తున ఓట్లేసిర్రు, మన ఎంపీని గెలిపించారు. కాబట్టి ఈ ఊరికి ఇది కావాలని అడుక్కో అడగడానికి తలెత్తుకొని పోయి అడిగే విధంగా చేయాలంటే అది మీ చేతుల్లోనే ఉంది. ఆలోచన చేయండి. ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళ గురించి మీకు తెలుసు, కారు గుర్తోడు మోసం చేసింది కాబట్టి వాడిని బండకేసుకొచ్చిర్రు. రేపు ఇంకా బీజేపీ వాళ్ళు వస్తున్నారు బయలుదేరి. ఇప్పటిదాకా అన్ని విషయాలు చెప్పినా నేను మళ్ళా మళ్ళా చెప్పదలుచుకోలే. ఆలోచన చేసి మీ చే ఆ నిర్ణయం మీ చేతుల్లో ఉంది. మన పాలమూరు బిడ్డ లేక లేక ముఖ్యమంత్రి అయిండు, మంచి అవకాశం వచ్చింది. ఈరోజు పాలమూరును అభివృద్ధి చేస్తా అంటున్నాడు. పాలమూరు అంటే ఒకటే కాదు, పాలమూరు జిల్లాల మనం కూడా ఉంటాం.
పాలమూరు జిల్లాను పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తా. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కడపను అభివృద్ధి చేసుకున్నాడు, మొన్నటి వరకు కేసీఆర్ ఉంటే కరీంనగర్ను అభివృద్ధి చేసుకున్నాడు. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, నేను పాలమూరుని కాబట్టి మన పాలమూరుని అభివృద్ధి చేసుకుంటా అంటున్నాడు. మరి పాలమూరుని మనం ఓడగొట్టుకుందామా, గెలిపిద్దామా? మీరే ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పాలమూరుడు ముఖ్యమంత్రిగా ఉండడం మన గర్వకారణమా కాదా? ఆలోచన చేయాలి. అసలు గెలిపియాలా ఓడగొట్టాలా? ఈరోజు కొందరు బయలుదేరి వచ్చేసి రేవంత్ రెడ్డిని ఎట్లన్నా ఓడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డిని ఓడగొడితే ఏమొస్తుంది? మన అభివృద్ధి అయిపోతుంది, మన ఆత్మగౌరవం దెబ్బతింటుంది. అది ఆలోచన చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఖచ్చితంగా మీకు ఇచ్చిన హామీలకు ఎక్కడ వెనుకపోయే ప్రసక్తి లేదు తల్లి. ఒక అయితే ఒక నెల రెండు నెలలు ఆలస్యం అయిండొచ్చు, కానీ మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే విధంగా ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎక్కడ పోను, మీకు ఎక్కడ అవసరం ఉన్నా పక్కనే నా